హాయ్, హలో, నమస్తే, welcome back to Maguva collections. ఇక్కడ రెడ్ కలర్ కుందన్ తీసుకున్నామండి. అలాగే పూస తీసుకున్నాము. తీసుకొని వన్ బై వన్ అలా నీట్గా అతికించుకుంటూ వస్తున్నామండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వన్ బై వన్ నీట్గా అతికించుకుంటూ రావాలి. ఇదే వర్క్ ఫోర్ కట్ బ్యాంగిల్స్ మీద, ఫోర్ బ్యాంగిల్స్ మీద చేసామండి. నెక్స్ట్ రౌండ్ కుందన్ తీసుకొని అతికించుకున్న తర్వాత పూసలు తీసుకొని వరుసగా నాలుగు అతికించుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. తర్వాత మళ్ళీ రెడ్ కలర్ కుందన్, సేమ్ ప్రాసెస్ ఇలాగే రిపీట్ చేసుకుంటూ వెళ్ళాలి. సేమ్ ఇదే వర్క్ ఇంకో ఫోర్ బ్యాంగిల్స్ మీద చేశానండి. నెక్స్ట్ ఇలాగే టూ కట్ బ్యాంగిల్ తీసుకొని దాని మీద స్క్వేర్ షేప్ ఉన్న కుందన్ అతికించుకున్నానండి. తర్వాత రెడ్ కలర్ రౌండ్వి కుందన్స్ రెండు పైన అతికించుకున్నానండి. తర్వాత సేమ్ కింద కూడా అలాగే అతికించానండి. తర్వాత స్క్వేర్ షేప్ ఉన్న కుందన్స్ గోల్డ్ కలర్వి అతికించుకున్నానండి. సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అతికించుకోవాలండి. సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత అవే రౌండ్ కుందన్స్ అతికించుకున్నానండి. నెక్స్ట్ ఫోర్ కట్ బ్యాంగిల్స్ తీసుకొని ఫోర్ కట్ బ్యాంగిల్స్ మీద ఫస్ట్ రెడ్ కలర్ కుందన్స్ అతికించుకున్నాను. గ్యాప్ ఇచ్చి తర్వాత వైట్ కలర్ కుందన్స్ అతికించానండి. మన వీడియోలు ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.